వాళ్ళ పద్ధతి మారలేదు. అదే పాత పద్ధతి, అదే పాత విధానము, అదే పాత రీతిలో సనగడము, వాదించడము, ఆ విశ్వాసపు మాటలు మాట్లాడడము ప్రారంభించారు. అవును, దేవుడు వారిని ఆవరించున్నాడని దేవుని వాక్యం చెప్తుంది. ఎలాగా? పగలు మేఘస్తంభములోను రాత్రి అగ్నిస్తంభములోను ఉండి వారిని నడిపిస్తూ వారిని ఆవరించున్నాడు. వీళ్ళు సనుగుతున్నప్పుడు, వాదిస్తున్నప్పుడు, ఆ మాటలు మాట్లాడుతున్నప్పుడు దేవుడు చూస్తూ ఉన్నాడు కదా. ఆవరించున్న దేవుడు చూస్తున్నాడు. దేవుడు చూస్తున్నాడు. దేవుడు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడంటే, కనీసం కొంతమంది అయినా సరే వారిలో నుండి, అన్ని లక్షల మంది ఉన్నారు కదా, కొంతమంది అయినా సరే ముందుకొచ్చి ఆ సనిగేవారిని, ఆ వాదించేవారిని, ఏమయ్యా ఉండండి అయ్యా, ఎందుకు కొంచెం సహనంతో ఉండండి, కొంచెం ఓపిక పట్టండి, పేషెన్స్తో ఉండండి. ఇప్పుడు వరకు దేవుడు అనేక అద్భుతాలు చేయడం చూసాం కదా. ఐగుప్తులో ఎన్నో అద్భుతాలు చేశాడు కదా. ఎర్ర సముద్రం రెండుగా చీల్చి అరణ్యాలు నడిపించాడు కదా. మన్నాను కురిపించి పోషిస్తున్నాడు కదా. మారాను మధురంగా మార్చాడు కదా. మనకు మాంసం కావాలంటే ఎక్కడి నుంచో పూరేటి పిట్టలు తెచ్చి మన పాలెము చుట్టూ పడేశాడు కదా. ఇన్ని అద్భుతాలు చేసిన దేవుడు, ఎంత అద్భుత రీతిగా మనల్ని పోషిస్తున్న దేవుడు ఇక్కడ నీళ్ళు ఇవ్వడా అండి, మన దాహం తీర్చలేడా అని ఎవరైనా కొద్ది మంది అయినా ముందుకొచ్చి ఇలాంటి మాటలు, విశ్వాస మాటలు మాట్లాడతారేమని దేవుడు ఎక్స్పెక్ట్ చేసి చూస్తున్నాడు. ఏమండి, ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా ముందుకొచ్చి ఈ మాటలు మాట్లాడలే. వాళ్ళు విశ్వాసముతో కూడిన మాటలు మాట్లాడడంలే. కొంతమంది ఏమో సనిగే బ్యాచ్లో చేరిపోయి ఉన్నారు, కొంతమంది ఏమో వాదించే బ్యాచ్లో చేరిపోయి ఉన్నారు, కొంతమంది ఏమో అవిశ్వాస మాటలు మాట్లాడే బ్యాచ్లో చేరిపోయి అలా మాట్లాడుతుంటున్నారు వాళ్ళు. ఏమండి? అవును, ప్రియమైన వారులారా, ఈ సమయంలో మనము నీ జీవితంలో నీకు ఎదురయ్యే సమస్య, ఒక కష్టము, ఒక బాధ, ఒక ఇబ్బందిలో నువ్వెలా స్పందిస్తుంటున్నావు, నువ్వెలా రెస్పాండ్ అవుతున్నావు, నీ స్పందన ఏంటి? ఏమండి? అంతకుముందు దేవుడు అనేక మేలు చేసి ఉంటాడు. మేలన్నీ మర్చిపోయి ఏదో ఒక కష్టం రాగానే, చిన్న కష్టము, ఆ కష్టాన్ని ముందు పెట్టుకొని, ఏమండి, చిన్ననాటి నుండి నీకు వచ్చిన అనారోగ్యంలో, నీకు వచ్చిన అపాయాల్లో దేవుడు అద్భుత రీతి కాపాడాడు. నీ చదువులో సహాయం చేశాడు, నీ జాబ్ విషయంలో సహాయం చేశాడు, నీ మ్యారేజ్ విషయంలో సహాయం చేశాడు, నీ కుటుంబంలో అనేకమైన మేలు చేశాడు. అంటే అవన్నీ మర్చిపోయి ఏదో ఒక కష్టమో ఒక సమస్య వచ్చినందుకు ఇశ్రాయేలు ప్రజల్లాగా ఏమండి, దేవుడు ఎందుకు ఈ సమస్య నా జీవితంలో అనుమతించాలా, ఈ కష్టాన్ని ఎందుకు పెట్టాలా? కొంతమంది అయితే నేను ప్రార్థన చేయను, ఇంకా నేను చర్చికి పోను ఇంకా, ఏమండి అంటే దేవుని మీద అలిగి సనిగే వారముగా ఉంటున్నామా? లేక నా జీవితంలో ఏ పరిస్థితి వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఇబ్బంది వచ్చినా సరే నా దేవుడు నమ్మదగిన దేవుడు, ఇప్పుడు వరకు నన్ను అద్భుత రీతిగా కాచి కాపాడి సహాయం చేసి విడిపించిన దేవుడు, నడిపించిన దేవుడు ఈ పరిస్థితుల్లో కూడా నన్ను విడిపిస్తాడు, నాకు సహాయం చేస్తాడు, నన్ను ఆదుకుంటాడు, నన్ను నడిపిస్తాడు అన్నట్టు విశ్వాసాన్ని వ్యక్తపరిచే వారముగా మనం ఉంటున్నామా? లేకుంటే అవిశ్వాసంతో ఉంటున్నామా? ఎలాంటి వారంగా ఉంటున్నాము? దేవుడు నీ నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తుండంటే విశ్వాసాన్ని వ్యక్తపరిచే వ్యక్తిగా ఉండాలని దేవుడు కోరుచుంటున్నాడు. విశ్వాసపు మాటలు మాట్లాడే వ్యక్తిగా నువ్వు ఉండాలని దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తుంటున్నాడు.